అంటే నెయ్యి వేసుకుని తిన్నామంటే ఇంకా ఏమీ అవసరం లేదండి. ఉత్తు చింతొక్కు తినచ్చు. కొత్త చింతొక్కు అండి, ఈరోజే ఫస్ట్ నూరుతున్నామండి. ఇది చింతొక్కు వేసి నెల రోజులు అయింది, నెల రోజులు కూడా కాలేదనుకుంటాను. ఇట్లా మెత్తగా ఇంత మాత్రం ఊరిందండి. ఇంకా పిచ్చుకో కొంచెం ఇంకా గట్టిగా ఉంది. ఇది పిచ్చి కూడా మెత్తగైతే బాగా కూరుతున్నట్ల పొద్దు చూద్దామని కొత్త చింతొక్కు ట్రై చేస్తున్నాను. ఈ చింతొక్కు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి, లైవ్ వీడియోలోను. దానికి కావాల్సిందండి ఫస్ట్ చింతొక్కు తీసుకున్నానండి, పచ్చిమిరపకాయలండి, వెల్లుల్లి రెమ్మలు, బెల్లం తీసుకున్నాను, టమోటాలండి రెండు టమోటాలు వేయించి పెట్టుకున్నాను, పల్లీలండి, దీనికి కావాల్సిన పల్లీలు. ఇప్పుడు దీన్ని ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే సూపర్ టేస్ట్గా కూడా ఉంటుంది. మనం చింతొక్కు బట్టి పల్లీలు వేసుకుందాము. చూడండి, నేను ఎన్ని పల్లీలు వేసుకున్నాను. నేను చింతొక్కు కొంచెమే తీసుకున్నాను కదా, అందుకే కొద్దిగానే వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, బెల్లము, వెల్లుల్లి రెమ్మలు వేసుకుందాము. ఇంక ఉప్పు అన్నీ దీంట్లో ఉంటాయి కాబట్టి, చింతొక్కులోనే ఉంటాయి కాబట్టి మనం ఏమి ఉప్పు వేసే పని లేదండి. ఉత్తు చింతొక్కలు ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు ఉతుకుతున్నామంటే మనం ఎప్పుడు తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర అండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేస్తాము. ఇప్పుడు ఇంత మాత్రం చేసుకున్నాం కదండి. ఇప్పుడు చింతొక్కు వేసుకుందాం దీంట్లోకి. చాలా బాగుంటుందండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళకి హాయ్ అండి. చింతొక్కు అండి, ఇది కొత్త చింతొక్కు.
ఇది మళ్ళీ ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. ఇట్లా చేసుకున్నారంటే చింతొక్కు మాత్రం సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మీరు ఎప్పట్లో కావాలనుకుంటారు చింతొక్కు ఇట్లా చేసుకున్నారంటే ఒకసారి ఇలా చింతొక్కు ట్రై చేయండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చేసుకుందామని టమోటా ఒక్కటి వేయించుకోవాలండి, పచ్చిమిరపకాయలు కానీ ఏంటి వేయించకూడదు, టమోటాలు ఒకటి వేయించుకోవాలి. ఇది టేస్ట్ అండి చింతొక్కుకి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. చూడండి, చింతొక్కు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి ఆనియన్ మనం పోపు పెట్టుకున్నామంటే బాగుంటుంది. ఈ చింతొక్కు మనం ఒకటి చేసుకున్నామంటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను అంతలోకి తిరువాత పెట్టేసి వస్తాను. హాయ్ ఫ్రెండ్స్, లైవ్కి హాయ్. కొత్త చింతొక్కు అండి, అందుకే పచ్చిగా బాగుంటుంది, బాగుంది. కలర్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ఇంకా ఈరోజు నూరుతున్నానండి కొత్త చింతొక్కు తీసుకొని.
ఆనియన్ బాగా ఎర్రగా బెల్లం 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 అండి దగ్గర. అది ఫుల్ వీడియో మీకు లాస్ట్కి ఎలా చేశాను అని చెప్తాను మీకు. ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. ఎవరో ఒక లైక్ చేశారు, thank you. Popu ready అవుతుందండి. పోపు ఒకటి పెట్టుకుందాము. హాయ్ అండి లైవ్కి హాయ్. పచ్చి కారం అన్నీ బాగా సెట్ అయిపోయినాయండి, బాగా సరిపోయింది. మీరు ఏం వంట చేశారు? లైవ్లో ఉండేవాళ్ళు మీరు ఏం కర్రీ తిన్నారండి? పొద్దున్న ఏం టిఫిన్ తిన్నారు? నేను పొద్దున్న టిఫిన్ వచ్చేసి నూనె బీరకాయ అండి. నూనె బీరకాయ చపాతీ చేసుకున్నాను. అది కూడా లైవ్ వీడియో పెట్టాను, తప్పకుండా చూడండి. చాలా బాగా వచ్చిందండి. చూడండి, పోపు ఇలా బాగా ఆనియన్ ఫుల్ కలర్ రావాలండి. కలర్ వస్తేనే బాగుంటుంది అనమాట చింతకు టేస్ట్. ఇప్పుడు మనం చింతకు దీంట్లోకి వేసేసుకుందామండి.
కొత్త చింతొక్కు కదండి, కలర్ మాత్రం చాలా బాగుంది అన్నమాట. వద్దు టమాటాను బెల్లం వేసి చేసుకోండి, చాలా బాగుంటుంది. మళ్ళీ తిరువాతకి మాత్రం గ్యారంటీ ఆనియన్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి ఏ పచ్చడి తిన ముందు చింతొక్కు 2 ఏళ్ళు 3 ఏళ్ళ వరకు కానీ నిల్వ ఉంటుందండి చింతొక్కు. కానీ ఇట్లా చేసుకుంటే కాదండి, మనం చింతొక్కు నూరి పెట్టుకుంటే ఇట్లా చేసుకుంటే 2-3 రోజులే నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజుల వరకు ఉంటుంది. మనం వేసుకున్నాక మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, తర్వాత వరకు స్మెల్ కూడా అసలు చాలా బాగుందన్నమాట. మీకు చింతొక్కు ఎంతమంది కంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మాత్రం చింతొక్కు చాలా ఇష్టం అండి. చింతొక్కు శనక్కాయ పొడి నెయ్యి కలుపుకొని తినేవాళ్ళం అనమాట ఎక్కువ. అప్పుడు అమ్మ కానీ అబ్బ కానీ బాగా కల్పించేవాళ్ళండి. అలా మీరు ఎంతమంది మీ నాన్నమ్మ కానీ మీ అమ్మమ్మ కానీ మీకు ఎవరైనా అలా కల్పించారా మీకు? మేము తినము తినము అంటే వాళ్ళు అలా కల్పించేవాళ్ళు అనమాట. అలా కల్పిస్తే అలా తినేసేవాళ్ళం. Thank you అండి, లైవ్ వీడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు. Thank you అండి. చూడండి, రెడీ.